హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో నూనె లేకుండా గోంగూర పచ్చడి టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగైదు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఈ వాటర్లోనే గోంగూర అలాగే పచ్చిమిరపకాయల్ని బాగా కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు కూడా కుక్ చేసుకోండి, సరిపోతుంది. చూడండి, వాటర్లో గోంగూర బాగా కుక్ అయిపోతూ ఉంది కదా. ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పుని వేసుకోండి. అలాగే నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. అలాగే ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కొద్దిగా ఉప్పుని వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ గ్రైండ్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ అయిపోతుంది. గ్రైండ్ అయిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అన్నంలోకి అలాగే టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా సింపుల్ అండ్ క్విక్గా కూడా తయారు చేసుకోవచ్చు.